రాధే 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 హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే హరే. గౌరనిఠాయికి లక్ష్మీ నరసింహస్వామికి శ్రీ సర్వాణి కర్మాణి సన్యస్య, మీ ఏ కర్మ చేసినా కూడా నా దగ్గర సమర్పణ చేయండి.
భోజనం ఎవరు భోజనం చేశారు? కృష్ణ హరి చేస్తారు.
చేస్తా, నా భవిష్యత్తు కోసమే చేస్తా, నేను మంచిగా ఉండాలని చేస్తా మాత్రం పెద్ద పాపం వస్తుంది. ఏ కర్మ చిన్న కర్మ చేసినా కూడా మన కృష్ణుడికి సమర్పణ చేయాలి. మయి సర్వాణి కర్మాణి సన్యాస, సన్యాసం వదులుకోవటం, దాంట్లో వచ్చిన ఫలితము కానీ దాంట్లో చేసిన కర్మ కానీ మొత్తం కృష్ణుడికి వదులుకోవాలి.
వాళ్ళు వచ్చారు.
కానీ సన్యాసంలో వదులుకోవటం ఆ ఫలితం అంటే నేను చేసిన ఇంత ముందర కూడా తెలుసుకున్నాం, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. అందుకే చెప్పారు కర్మ చేయడానికి నీకు అధికారం ఉంది కానీ కర్మ ఫలితము అధికారం లేదనే విషయం అప్పుడు అర్థం కాలేదు, కానీ ఇప్పుడు అర్థం అవుతుంది. ఎందుకు ఏమి చెప్తున్నారు?
గుడిలోకి వచ్చేసరికి
మయ్య శేష, మీ ఆత్మలో విచారణ చేసినప్పుడే మన అందరూ కూడా కృష్ణుడు పెట్టినట్టు గుర్తు వస్తుంది. ఎందుకంటే మన మాయలో ఉన్నాము కాబట్టి మనం అన్ని కృష్ణుడు బిడ్డలంటే మర్చిపోతున్నాం. నేను భవిష్యత్తులో బాగానే ఉన్నానంటే కనీసం నా హార్డ్ వర్క్ వల్ల వచ్చినట్టు గర్వం వస్తుంది, కానీ మనంతా కృష్ణుడు బిడ్డలు, కృష్ణుడు అనుగ్రహం వల్ల మనం ఇంత భవిష్యత్తుకి వచ్చినట్టు మనం మర్చిపోతున్నాం. అంత thanks చెప్పడానికి కూడా అది ఇది కూడా లేదనమాట, అంత కృష్ణుడు మర్చిపోయి. అందుకే ఆధ్యాత్మ సేదశ. ఆ భక్తులు ఎలా అనుకుంటారంటే మనందరి జీవాత్మ, కృష్ణుడు పరమాత్మ, ఆయన దగ్గర నుంచి వచ్చిన బిడ్డలు అంటారు, మనం ఎవరు గుర్తుంచుతున్నారో వారే ఆధ్యాత్మ చేతస. వాళ్ళ దగ్గర ఇంకా మూడు గుణాలు ఉండాలి చెప్తున్నారు. నిరాశీర్ నిర్మమో భూత్వా యత్యస్వ విగతస్కరః. నిరాశీర్ అంటే ఏంటి? ఆశ పెట్టుకోకూడదు దేంట్లో కూడా. ఆ నిరాశీర్ ఏ ఆశయం పెట్టుకోకూడదు. నిర్మమం అంటే ఏంటండి? నేనే చేశాను, నా వల్ల ఇది జరిగిందంటే ఒక గర్వం ఉంటే నిర్మమ. నిర్మమ భూత్వా అట్లా యుద్ధస్వ, యుద్ధం చేయ అర్జున. అర్జునుడికి చెప్తున్నాడు. అర్జునుడికి ఇన్ని కన్ఫ్యూజన్ ఉన్నాయి కదా, ఆయన యుద్ధం చేయనని చెప్తున్నాడు. ఎందుకంటే ఈ పాపం వస్తుంది, వాళ్ళు మా చుట్టాలు నేను సంహారం చేసేస్తే నేను నేను సంతోషించను, దుఃఖపడుతున్నాను, పాపం వస్తుంది, నరకానికి వెళ్తున్నాను, ఏదేదో పండితులు అలాగా మాట్లాడుతాను. కానీ అవన్నీ కాదు, మొత్తం కర్మని అన్ని నాకే సన్యాసం చేసేసి అంటే వదులుకొని నా దగ్గర
ఏ ఛానల్లో పెడుతున్నాను మన ఛానల్ ఉందన్నా
ఉంది.
సమర్పణ చేయండి.
డబ్బులు పెట్టడం
నిరాశ, ఆశలు ఏ కర్మలో కూడా నేనే చేసిన ఆశ పెట్టుకోమాకు, దాంట్లో మంచిదైనా సరే చెడ్డ కర్మ కూడా
పెడతారా? ఎంత పెడతాను?
పెడతాం.
దాని మీద ఆశ పెట్టుకోమాకు.
ఇవన్నీ పెడద్దు, చూపిస్తాను ఆగు.
నిర్మమం అంటే మమ అంటే నేనే చేసినట్టు గర్వం ఉండకూడదు.
నీకు చూపిస్తాను.
దేంట్లో కూడా ఏ మంచి కర్మ చేసినా కూడా, పెద్ద గొప్ప కర్మ చేసినా కూడా నిర్మమ భూత్వ అట్లాంటి మనసు పెట్టుకొని యుద్ధ్యస్వ అంటే యుద్ధం చేయండి అర్జున అంటే అర్జునుడికి యుద్ధం చేయమని చెప్తారు. మనం వెళ్ళి యుద్ధం చేయక్కర్లేదు, మన నిత్య కర్మ చేస్తే చాలన్నమాట. అంటే నిత్య కర్మలో కూడా ఆయన చెప్పిన మన ఈ మూడు గుణాలు మనం పాటించాలి అంతే అనమాట. అంటే నిరాశ, ఆశ, మనం ఏ కర్మ చేసినా ఆశ పెట్టుకోకుండా, నిర్మమ నేనే చేసినట్టు అహంకారం పెట్టుకోకుండా, విగతస్పరక. విగతస్పరక అంటే ఏంటండి? మనకు మనసు వదులుకోవటం, మా వల్ల కాదండి, నేను చేయలేను, నేను చేస్తే కూడా ఓడిపోతానంటే ఒక మనసు విరక్తి ఉంది కదా, అది కానీ విగతస్పరక. అక్కడ అర్జునుడికి ఉన్న మనసు అప్పుడు అట్లాంటిది. ఆ క్షణంలో అర్జునుడికి విగతస్పరక అంటే ఏంటి? మనసుల వల్ల వీక్ గా ఫీల్ అయ్యేవాళ్ళు. అంటే మా వల్ల కాదండి, నేను చేస్తే